మొత్తానికి Chandrababu నాయుడు గారు అయితే వెనక్కి తగ్గారా? కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం మీద విధించిన పరిమితులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో వెనక్కి తగ్గిందా? ఈ ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే ఎప్పుడైతే ప్రతిపక్షానికి ఒక అవకాశం ఇస్తామేమో ఈ పరిమితుల వల్ల అని భావించారో, ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే పరిమితుల విషయంలో వెనక్కి తగ్గాలి అని భావించారట. తాజాగా ఇప్పుడు ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రకటన అదే. ఉమ్మడి జిల్లా పరిధికే అని గతంలో ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఈ ఉచిత బస్సు ప్రయాణం చెయ్యొచ్చు అనేదైతే తాజాగా ప్రభుత్వ పెద్దలైతే ఒక నిర్ణయం తీసుకున్నారట. ఆగస్టు పదిహేను నుంచి ఈ ఉచిత బస్సు పథకం అయితే అమలు కాబోతుంది. ఈ నేపథ్యంలో మన అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన అలాగే కూటమి ప్రభుత్వంలో ఒక కీలక చర్చ అయితే మొదలైంది. ఈ ఉచిత బస్సు ప్రయాణం విషయంలో సౌకర్యవంతంగా, అందరికీ సౌకర్యవంతంగా ఉండాలి అంటే పక్క రాష్ట్రంలో ఏదైతే తెలంగాణ వంటి రాష్ట్రాల్లో అమలవుతుందో, కర్ణాటక కానీ, రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఆ నిర్ణయంతో ముందుకు వెళ్ళాలి అనేది ఆ నేపథ్యంలోనే అచ్చెన్నాయుడు గారు ఆ విషయాన్ని బయట పెట్టారు అనేది కూడా మిగిలిన పార్టీ నాయకులు కూడా ధృవీకరిస్తున్నారట. కాకపోతే త్వరలోనే అఫీషియల్గా అయితే దీనికి సంబంధించి ఒక ప్రకటన అయితే విడుదల చేసే అవకాశం కనిపిస్తోంది. కీలకమైన అంశం ఏంటి అంటే ఏపీ ప్రభుత్వం విస్తృతంగా దీని మీద అయితే అధ్యయనం అధ్యయనం చేసిన తర్వాతే నిర్ణయం తీసుకుంటారట. ప్రస్తుతం పొరుగు రాష్ట్రాల్లో రాష్ట్రం అంతా కూడా ఉచిత బస్సు హామీ అయితే అమలవుతోంది. అయితే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సరైన అధ్యయనం లేకుండా ఈ పథకం అమలు చేయడం వల్ల చాలా ఇబ్బందులు అయితే వచ్చాయంట. వీటి నుంచి బయటపడడానికి ఆయా ప్రభుత్వాలు ఆపసోపాలు పడ్డాయని, దీనివల్ల ప్రభుత్వానికి మంచి కన్నా చెడ్డ పేరు ఎక్కువ వచ్చింది అనే అభిప్రాయం కూడా ఉంది. ఈ పరిస్థితుల్లో తాము కూడా తొందరపాటుతో ఉచిత బస్సు అందుబాటులోకి తెస్తే దెబ్బతింటావు అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక సుదీర్ఘ ఆలోచన అయితే చేస్తున్నారట. అన్ని రకాల సమస్యలపై అధ్యయనం చేసిన తర్వాతే ఈ పథకం అమలు చేయబోతున్నారని చెప్తున్నారు. పథకం సాఫీగా అమలయ్యేందుకు మూడు రకాల ప్రత్యేక బస్సు సర్వీసులను కూడా అందుబాటులోకి తేబోతున్నారట. అయితే దీనిపై మరింత చర్చ జరగబోతోంది అనేది, కానీ విపక్షం సృష్టిస్తున్న గందరగోళం నుంచి బయటపడేందుకైతే జిల్లా పరిమితి లేదు అనే ప్రకటన అయితే విడుదల చేశారు. అయితే మొత్తం రాష్ట్రం అంతా తిప్పుతారు కాబట్టి రేపు ఆగస్టు పదిహేను కాదు ఇంకో ముహూర్తం అని ఏమన్నా చెప్తారా సుదీర్ఘంగా దీని మీద అధ్యయనం చేయడానికి? లేదు, ఈ లోపల అధ్యయనం చేసేసి ఆగస్టు పదిహేను నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తారనేది చూడాలి.